శుభాకాంక్షలు. దత్తాత్రేయ ఆశీస్సులతో మీకు అంతా మంచి జరగాలని కోరుకుంటూ ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. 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 ఓం సాయి శ్రీ సాయి జయ. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. సాయిబాబా ఆశీస్సులతో మీకు అంతా మంచి జరగాలని కోరుకుంటూ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. సాయిబాబా ఆశీస్సులతో మీకు అంతా మంచి జరగాలని కోరుకుంటూ గురు పౌర్ణమి ఫస్ట్ లైక్ ఇచ్చినందుకు thank you. Saibaba ఆశీస్సులతో మీకు అంతా మంచి జరగాలని కోరుకుంటూ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. శుభ గురువారం. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ. శ్రీ సత్యనారాయణ సాయి సాయి జై. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. గురు పౌర్ణమి శుభాకాంక్షలు మీకు కుటుంబ సభ్యులకి. ఈరోజు గురు పౌర్ణమి సాయిబాబా ఆశీస్సులతో మీకు అంతా మంచి జరగాలని కోరుకుంటూ సాయిబాబా భక్తులందరికీ నా హృదయపూర్వక పేరు పేరున శుభాకాంక్షలు.
సచ్చిదానంద సాయి.